Mangalagiri Damarla Nancharma ప్రాంగణంలో వేయించేసిన శ్రీ శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామివారి దివ్య కళ్యాణం ఈ నెల 15వ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం నాయకులు తెలిపారు. దేవాలయం పునర్నిర్మాణం తర్వాత మొట్టమొదటి కళ్యాణోత్సవానికి సంబంధించి భారీ ఏర్పాట్లు చేసినట్టు నాయకులు తెలియజేశారు. ఆ రోజు ఉదయం నుంచి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు తెలిపారు. కళ్యాణానికి ఒకరోజు ముందే అంటే 14వ తారీఖునే రెండు రామ మందిరాల వద్ద ఉన్నటువంటి స్వామివారి మూలమూర్తులకు అభిషేకం అనంతరం ఉత్సవమూర్తులను పెళ్లి కుమారుడుగాను పెళ్లి కుమార్తెగాను చేసి తీర్థప్రసాదాలు పంపిణీ చేయడం జరుగుతుందని వారు తెలిపారు. 15వ తారీఖు ఉదయం స్వామివారి కళ్యాణం అనంతరం సాయంత్రం పులివాహనంపై ఊరేగింపు సందర్భంగా వడ్లపూడి సెంటరు, అదేవిధంగా దేవాలయ ప్రాంగణంలో వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని నాయకులు తెలిపారు.
శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారు దేవాలయం బ్రహ్మోత్సవాలు రేపు ఈ 15/2/2025 కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా అతి దివ్యంగా పద్మశాలి సంఘం వారు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లాగే ఈ కార్యక్రమం పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ దేవాలయ కార్యక్రమంలో కళ్యాణంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
రెండు రామ మందిరం వద్ద గల భావనాథ స్వామి గుడికి దాకా వెళ్ళి అక్కడ పెళ్లి కుమారుని చేసిన తర్వాత అనంతరం మరి సాయంత్రం గణపతి పూజ, ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మంగళగిరి పట్టణ పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే 23/2/2025 ఆదివారం నాడు మరి సోమవారం అన్నప్రసాదంగా సుమారు 30,000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా మంగళగిరి పట్టణ పరిసర గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మాకు ఎప్పటి నుంచో పూర్వంగా వస్తున్న ఆచారం అండి ఇది. ఇక్కడ అందులో ఇప్పుడు కొత్తగా కొత్త మంగళగిరిలో కొత్తగా దామర్ల నాంచారం ప్రాంగణంలో కూడా మరి ఇక్కడ గుడి కడతాం, అలాగే కళ్యాణం కడతాం, చాలా గొప్ప విషయం. అలాగే ఆ రోజు కళ్యాణం అనంతరం సోమవారం గ్రామోత్సవంలో వివిధ కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు ఈవినింగ్ సాయంత్రం 9 గంటలకు ఇక్కడ లైవ్ డీజే అలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఎన్నో పెడతాం జరుగుతుంది. భక్తులందరూ వేలాదిగా మంగళగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కానివ్వండి, మంగళగిరి పట్టణంలో కానీ అందరూ రావాల్సిందిగా జయప్రదం చేయాల్సింది కోరుచున్నా. అలాగే స్వామివారికి అదే రోజు గ్రామోత్సవం భారీగా జరగబోతుంది. మరి ఈ నెల 15వ తారీఖు కళ్యాణం తర్వాత ఈ నెల అన్న సమారాధన ఆదివారం రోజు 30,000 మందికి పైగా అన్న సమారాధన మన కళ్యాణంలో నిర్వహణ జరుగుతుంది.
ఆదివారం.
ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఉదయం స్వామివారికి అభిషేకాలు చేసుకొని ఉత్సవమూర్తులను ఇక్కడి నుండి మనకి షరాబ్ బజార్లో వేంచేసి ఉన్న భద్రావతి సమేత భావనాథ స్వామివారి గుడి వద్దకు ఉత్సవ విగ్రహాలను తీసుకెళ్ళి ఆ రోజు మొత్తం కూడా స్వామివారు అక్కడే వేంచేసి ఉంటారు. ఆ రోజు సాయంత్రం ఈ నూతనంగా నిర్మించినటువంటి దేవాలయంలో సాయంత్రం గణపతి పూజ, మండపారాధన కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం తీర్థప్రసాదాలు కూడా ఉంటాయి. అట్లాగే 14వ తేదీ ఉదయం మనం షరాబ్ బజార్లో ఉన్నటువంటి భద్రావతి సమేత భావనాథ స్వామివారి దేవాలయం వద్ద స్వామివారిని పెళ్లి కుమారుడు ఉత్సవం చేస్తాము. అక్కడ పెళ్లి కుమారుడు ఉత్సవం నిర్వహించుకొని అక్కడి నుంచి స్వామివారిని మరలా మన నూతన దేవాలయం వద్దకు తీసుకొచ్చి ఆ రోజు సాయంత్రం ఇక్కడ ధ్వజారోహణం, మనం ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేసుకున్నాం కనుక ధ్వజారోహణం. ఆ తెల్లారి 15వ తేదీ ఉదయం స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఈ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి మరి స్వామివారి కృపకు
సందర్భంగా అనేక సంస్కృత కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో మిరమిట్లు గొలిపే బిక్కవోలు వారి మందుగుండు సామాగ్రి, అలానే మిరుమిట్లు గొలిపే లైటింగు, అలానే చింతామణి నాటకం, అలానే అనేక సంస్కృత కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున పట్టణ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప.
ఏంటి తలనొప్పి? దాన్ని చెప్పారు, అది గ్రాస్ అదంతా.
ఇది అవన్నీ.